యెహెజ్కేలు గ్రంథం 12వ అధ్యాయం 6వ వచనం, నేను నిన్ను సూచనగా నిర్ణయించితిని. సూచన, ఇది చాలా అవసరమైన మాట. సూచన అంటే గుర్తు, చూసినటువంటి నిజం మరొకరికి రూఢిగా చెప్పటమే సూచన. ఈ ఆగస్టు నెల ఎన్నో సూచనలు నా ప్రభు మీ జీవితంలో జరిగించబోతూ ఉన్నారు. ఎన్నో సూచనలు ఆయన మీకు కనపరచబోతూ ఉన్నారు. నిన్ను ఒక సూచనగా నా ప్రభు నిలబెట్టుకోబోతూ ఉన్నారు. నీ జీవితంలో అద్భుత కార్యములు చేయటమే కాదు, సూచక క్రియలు చేయటమే కాదు, నిన్నే ఒక సూచనగా నా దేవుడు నిలబెట్టుకోబోతున్నారు, నిలబెట్టుకోబోతున్నారు. నిన్ను నేను ఒక సూచనగా నియమించితిని, నియమించితిని, నియమించితిని.